Telangana రాష్ట్రం నాగర్ కర్నూల్ జిల్లాలో ఘోరం చోటు చేసుకుంది. ఉగాది పండుగ రోజున తన మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి వెళ్లిన ఓ మహిళపై ఎనిమిది మంది నిందితులు అత్యాచారానికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ మహిళ తన బంధువులతో కలిసి నాగర్ కర్నూల్ జిల్లా ఊర్కొండ గ్రామంలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి పూజలు నిర్వహించుకున్న అనంతరం బయటికి వచ్చిన ఆ మహిళ అక్కడే ఉన్నటువంటి పొదల్లో కాలకృత్యాలు నిర్వహించుకునేందుకు వెళ్ళగా అక్కడే కాపు కాస్తున్నటువంటి ఎనిమిది మంది నిందితులు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. అయితే ఆ మహిళ గట్టిగా కేకలు వేయడంతో ఆ మహిళకు సంబంధించిన బంధువులు ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రతిఘటించే ప్రయత్నం చేయగా ఆ నిందితులంతా కలిసి ఆ వ్యక్తిని చెట్టుకు కట్టేసి ఆ వ్యక్తిపై దాడి చేసి మరీ మహిళను లోపలికి లాక్కెళ్ళి అత్యాచారానికి పాల్పడ్డారు. దీనిపై కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నిందితులను అత్యాచారానికి పాల్పడినటువంటి ఎనిమిది మంది నిందితులు ఆరుగురిని అదుపులోకి తీసుకోగా మిగిలిన వారంతా కూడా పరారీలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఆరేళ్ల క్రితం ఇదే ఇదే తరహా ఘటన Telangana రాష్ట్రంలోని హైదరాబాద్లో దిశ అనే మహిళపై జరగగా దేశవ్యాప్తంగా ఆ సంచలనం సృష్టించింది. ఏకంగా ప్రభుత్వాలు ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని దిశ అనే ఒక చట్టాన్ని సైతం అమలు చేసి ఆ కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి నిందితులను కఠినంగా శిక్షిస్తూ వారికి మరణశిక్షను సైతం అమలు చేసే విధంగా ఎన్నో ఎన్నో సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి ఇలాంటి నిందితులను అందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నా ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు మళ్ళీ కూడా పునరావృతం అవుతుండడంతో మహిళల భద్రత కరువవుతుందంటూ కూడా అందరిలోనూ ఆందోళన వ్యక్తం అవుతుంది. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. అయితే ఆర్జీకర్ ఆసుపత్రిలో పట్టపగలే ఒక మహిళా వైద్యురాలిపై ఈ తరహా Gang Rape ఘటన కూడా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా రోజు రోజుకు తీవ్రమవుతుండడంతో మహిళలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వాలు మహిళల పట్ల శ్రద్ధ వహించి మహిళల భద్రత కోసం కఠినమైన సెక్షన్లు అమలు చేయాలి. మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా చట్టాలు తీసుకురావాలి. ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలి, వారికి మరణశిక్షలు విధించాలని చెప్పి కూడా మహిళలు సైతం ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా నెలకొన్నాయి. అయితే కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి కామాంధులు అభంశుభం తెలియని పసివాళ్ళ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరిని కూడా వదిలిపెట్టడం లేదు. పట్టపగలే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుండడంతో మహిళలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు ఎన్నో సెక్షన్లు, ఎన్నో కఠినమైన చట్టాలు తీసుకువచ్చి ఇలాంటి నిందితులను శిక్షిస్తున్నప్పటికీ ఈ తరహా ఘటనలు ఆగకపోవడంతో మహిళలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి అత్యాచారాలు పాల్పడుతున్నటువంటి నిందితులను కఠినంగా శిక్షించి వారికి మరణశిక్ష వేయాలని చెప్పి కూడా మహిళలంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా నెలకొన్నాయి. అయితే నిత్యం మహిళలపై ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నటువంటి ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాం. దేశంలో ఏదో ఒక మూల, ఏదో ఒక ప్రాంతంలో మెట్రో మెట్రో సిటీల్లో సైతం ఇలాంటి ఘటనలు జరుగుతుండడం మహిళల భద్రత ఏ విధంగా ఉందని చెప్పి కూడా అందరూ కూడా ప్రశ్ ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వాలు కూడా మహిళల భద్రత కోసం ప్రత్యేక చట్టాలు తీసుకువస్తూ, ప్రత్యేక యాప్లను సైతం తీసుకువస్తూ మహిళలు ఏదైనా ప్రాంతంలో ఎలాంటి సమయంలోనైనా వాళ్ళకి అభద్ర అభద్రత భావం ఉన్నప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చే విధంగా ఎన్నో టెక్నాలజీ పరంగా ఎన్నో యాప్లను తీసుకువచ్చి మహిళలకు భద్రత కల్పిస్తున్నప్పటికీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడంతో మహిళలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ నెలకొన్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా ఘటనలు నిత్యం ఏదో ప్రాంతంలో చోటు చేసుకుంటున్నాయి. నిజంగా ఇలాంటి ఘటనలకు కారణమైనటువంటి మద్యం, అదేవిధంగా అశ్లీల చిత్రాలను బ్యాన్ చేయాలంటూ కూడా ఎన్నో సంఘాలు, ఎంతోమంది మహిళలు కూడా నిత్యం ఎక్కడో ఒక చోట ఇలాంటి పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఇలాంటి సంఘటనలు ఆగకపోవడంతో మహిళలు నిజంగా తీవ్రంగా ఆవేదన చెందుతూ ఉన్నారు. అయితే తాజాగా నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిన ఈ సంఘటన అందరినీ కలిచివేస్తుంది. పండుగ రోజున, ఉగాది పండుగ రోజున తెలుగువారు ఎంతో పవిత్రంగా, ఎంతో సాంప్రదాయంగా జరుపుకునే నూతన సంవత్సరం కావడంతో ఆ మహిళ, మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ఒక మహిళ తన బంధువులతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి తన మొక్కులు తీర్చుకునేందుకు వెళ్ళినటువంటి ఆ మహిళ పట్ల ఎనిమిది మంది కామాంధులు ఈ విధంగా అత్యాచారానికి పాల్పడడం అందరినీ కలిచివేస్తూ ఉంది. అయితే ఇప్పటికే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు ఎనిమిది మందిలో ఇప్పటి వరకు ఆరు మందిని అదుపులోకి తీసుకొని వారిని విచారిస్తూ ఉన్నారు. మిగిలిన వారి కోసం గాలింపు చే చర్యలు చేపడతా ఉన్నారు. పరారీలో ఉన్నటువంటి నిందితులను ఎట్టి పరిస్థితుల్లోని పట్టుకొని వారిని కూడా అదుపులోకి తీసుకొని కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా పోలీసులు తెలుపుతా ఉన్నారు. ఇది ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి.